Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు మునక్కాయలు కొన్ని ఉన్నాయండి. ఆ మునక్కాయలు కోసుకొని పోవటానికి వచ్చాము. కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి. అదిగో మునక్కాయలు కోస్తున్నారండి. మా బుడ్డోడు మటుకు ఎప్పుడు కర్రసాము చేస్తూ ఉంటాడు, కర్రలు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. అదిగో చూడండి, మునక్కాయలు మటుకు చాలా లావుగా ఉన్నాయండి. చెట్టు చిన్నదైనా కానీ కాయలు భలే లావుగా బాగా వస్తున్నాయి. కండ బాగుంది కాయలకి. టేస్ట్ కూడా కూర వండుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కూర కూడా పచ్చడి పెట్టాం కదా, పచ్చడి కూడా బాగుంది. అన్నీ కరెక్ట్గా కుదిరినాయి. మునక్కాయ పచ్చడి బాగా టేస్ట్గా భలే ఉందండి, సూపర్గా ఉంది. పచ్చడి అయిపోను కూడా అయిపో వచ్చిందండి. అప్పుడే తింటాము. కేజీ పచ్చడికి పైనే ఉంటుందండి. అప్పుడే అయిపోయి కొంచెం లోపు వచ్చింది. ఇంకా అలా తినేస్తున్నారు మా వాళ్ళు. పొద్దుగోకు వచ్చిందండి, పొద్దుగూకి వచ్చాము. చిక్కుడు చెట్టు పూర్తిగా ఎండిపోయింది, ఇంకా చెట్టు తీసేయాలి. ఇంకా చిన్న చిన్న పూలు పూస్తున్నాయి. ఇదిగో చెట్లు, కొత్తగా నాటిన చెట్లు ఇప్పుడిప్పుడే మొగ్గలు వచ్చి పూస్తూ ఉన్నాయి. వీటికి మంచి మట్టి కావాలని ఏమి లేదండి, ఎక్కడేసినా కానీ మొలిసి పూలు పూసేటట్టుగా ఉన్నాయి. కాకపోతే మంచి మట్టి కాడ బాగా చెట్టు బలంగా వచ్చిద్ది, పూలు బాగా పూస్తాయి. ఇంతకుముందు ఉంది కదా, ఆ ఫస్ట్లోనే గేటు దగ్గర ఉండేది. ద్రాక్ష చెట్టుకు పైన పందిరి, చిన్న పందిరి, ప్రస్తుతానికి చిన్న పందిరి ఒకటి వేశారు ఎత్తుగా. అమ్మాయి జుట్టు చూడండి ఎంత పొడుగ్గా ఉందో. అదిగో మునక్కాయలు ఇగో ఇవి వచ్చాయండి. కాయలు చూడండి ఎంతెంత లావుగా ఉన్నాయో. ఎన్ని కాయలు కోసామో మీరు చూస్తూనే ఉన్నారు. చూడండి ఎంత లావుగా ఉన్నాయో కాయలు, కండగల్ల కాయలు బాగా. చూడండి పొద్దుగూకుతుంది ఇప్పుడే. అరటి చెట్లు చూడండి బాగా పిలకలు వచ్చినాయి చుట్టూ. గెల ఎప్పుడు వచ్చిందో తెలియదు. కరివేపాకు చెట్లు మధ్యలో ఉంది అది కిందకి.
అయినా కానీ బాగా బలంగా ఉంది. ఆకు బాగా లావుగా పొడుగ్గా ఉంది ఆకు. దొండకాయలు కూడా కొన్ని ఉన్నాయండి, దొండకాయలు కూడా కోస్తున్నాము. చెట్టు బాగా తీగలు వచ్చింది. పైన కూడా చూడండి, అంతకుముందు చెట్టు చిన్నది కదా, తీగలు తక్కువ ఉండేవి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో చెట్టు, చాలా అల్లుకొని ఉంది. కింద తీగలు కూడా ఎక్కువగా కిందనే అల్లకపోయి ఉన్నాయండి అవి. కింద చూడండి గుబురుగా ఎన్ని తీగలు ఉన్నాయో, పైకి పోకుండా కింద కిందనే అల్లుకుపోతున్నాయి. ఆ తీగల నిండా కింద ఉన్నాయి కాయలు ఎక్కువ. మట్టి చూడండి ఎట్టుందో, ఎర్రగా ఎలా కనపడుతుందో పొద్దుగూకేసరికి. దొండ చెట్టు కూడా బాగుంది, చెట్టు బాగా అల్లుకుంటుందండి. కాయలన్నీ కిందనే ఉన్నాయి. ఇదిగో వంకాయ చెట్లల్లో ఉన్నాయండి మూడు కాయలు. ఈ రెండు ఒకసారి ఉంటాయి ఈ దోసకాయలు. మొదటి దగ్గర నుంచి కాస్తున్నాయి. ఇంతకు ముందు కోసి ఉన్నాం కదా, ఏడెనిమిది కాయలు దాకా కోసాము. ఇది రెండు కాయలు ఒకసారి ఉన్నాయి. ఇదిగో పక్కన ఇంకొక కాయ ఉంది. ఇంతవరకే ఉన్నాయి, ఇంకా రావనుకుంటున్నాను దోసకాయలు. ఆ దోసకాయలు దొండకాయలు ఇంతవరకు వచ్చాయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.